నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమద్.
రుద్రాక్ష, ఈ రుద్రాక్షని సాక్షాత్తు శివ స్వరూపంగా భావిస్తారు. దాని ధారణ విషయంలో కూడా రకరకాల నియమాల్ని ఖచ్చితంగా పాటిస్తారు. ఎంతో నిష్ఠతో ఉండటం కానీ, అది వేసుకున్న తర్వాత ఉండేటటువంటి ఫలితాల్ని పొందటం కూడా చెప్తూ ఉంటారు. రుద్రాక్ష వేసుకున్నాక ఇలా ఉంది, అలా ఉంది అని చెప్పి. అసలు ఈ రుద్రాక్షకు ఉన్నటువంటి మహిమ ఏమిటి? ఎవరెవరు ధారణ చేయొచ్చు? అసలు చేసుకున్న తర్వాత అంటే అది కామ్యార్థం ఏమైనా వేసుకుంటారా? ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా అమ్మ. ఇందాక మీరు చెప్పినటువంటి విధంగా రుద్రాక్ష అంటే ఈశ్వరుని స్వరూపము అని చెప్పి అన్నారు ఒక మాట. జాతక రీత్యా కూడా అష్టముఖి రుద్రాక్ష, పంచముఖి రుద్రాక్ష, లేదా మనకు నవముఖ రుద్రాక్షలు, ఏక, ఇవన్నీ ధరించడం వల్ల జాతకంలో ఉండేటువంటి కేతువుకు సంబంధించింది, సూర్యునికి సంబంధించింది, అదేవిధంగా శుక్రునికి సంబంధించినటువంటి కొంత చెడును దూరం చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది.
పంచముఖి, ఏకముఖి,
ఎట్ the same time మృత్యు అంటే ఒక మృత్యువాత పడినటువంటి శరీరం ఏదైతే ఉంటుందో, అంటే జాతకరీత్యా కొంతమేర వారికి కూడా ఈ యొక్క మృత్యుంజయ మంత్రానికి సంబంధించినటువంటి మనకు జపం చేసినటువంటి రుద్రాక్ష మాలను ధరించడం వల్ల, మృత్యుంజయ మంత్రం జపం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. సో రుద్రుడు ఎంతో అద్భుతం. మహాదేవ అన్న ఈ యొక్క రుద్రాక్ష ఎన్నో రుద్రుడు అన్న ఎన్నో అంటే ఎన్నో ఎన్నో పేర్లు కలిగినటువంటి ఈశ్వరుడు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, ఐశ్వర్యం అనేటువంటిది ఈశ్వరేచ్ఛ, ఈశ్వరుని యొక్క ఆధీనంలో ఉండేటువంటిది.
ఈశ్వరుడు ఆధీనంలో ఉంటుంది.
మనీ రిలేటెడ్ కానీ, డబ్బు సమస్యలతో కానీ, డబ్బు మాకు సరిగ్గా ఉండటం లేదు, నిలవడడం లేదు అని అనుకునేటువంటి వారు కావచ్చును, లేదా వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది అనుకున్నా, ఎంతో రావాల్సింది కొంతే వచ్చింది అనుకున్నా, ఆరోగ్యం బాగుండటం లేదు అని అనుకున్నా, కొంతమేర జాతకరీత్యా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడేటువంటి వారు కానీ, ఇప్పుడు మనం ఆల్రెడీ ఈ యొక్క గతంలో ఒక లాకెట్ను లాంచ్ చేయడం జరిగింది.
ఎట్ the same time ఇప్పుడు విషయం ఏమిటి అంటే ఒక బ్రాస్లెట్ అనేటువంటిది ఎంతో అత్యంత పవర్ఫుల్, మనకు నేపాల్ నుండి ఒరిజినల్ రుద్రాక్ష కలిగినటువంటి ఈ రుద్రాక్షను మనము ఇవి ఇవ్వడం జరుగుతుంది బ్రాస్లెట్ రూపకంగా.
బ్రాస్లెట్ రూపం.
సో మరి అందరికా అంటే అందరికి కాదు, అందరికి కాదు.
అదేమిటి?
ఇప్పుడు జాతకరీత్యా మీకు ఉండేటువంటి దోషాలకు సంబంధించి జాతకరీత్యా కొంతమేర ఇబ్బందులు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. సో దీనివల్ల 41 నుంచి 3 నెలల్లో మీకు మార్పు వస్తుంది ఖచ్చితంగా. సో అలాంటి ఈ యొక్క రుద్రాక్షలను పొందాలి అని అనుకునేటువంటి వారు ముందుగా వారి యొక్క జాతకాన్ని కానీ, లేదా మేషరాశి, దాని తర్వాత ఇప్పుడు సింహరాశి, కన్యారాశి, సప్తమ శని, ఇప్పుడు ధనస్సు రాశి, దాని తర్వాత కుంభము, మీనము.
సింహరాశి, ధనస్సు, మీనము.
ఈ శనేశ్వరునికి సంబంధించినటువంటి అనుగ్రహం పొందడానికి ఈ యొక్క రుద్రాక్షను మీరు ధరించేటువంటి ప్రయత్నం చేయండి. First point. Second point ఏమిటి అంటే ఇది గురువుకు సంబంధించినటువంటి గోల్డ్ రిలేటెడ్ కలర్తో ఉండడం జరిగింది. సో ప్రతి వీడియోలో మనము రాశి ఫలాల్లో చెప్తూ ఉండేటువంటి సందర్భాలలో గంధం బొట్టు కానీ లేదా మనకు ఎల్లో రిలేటెడ్ క్లాత్ కానీ మీరు దగ్గర పెట్టుకోండి, గురువు యొక్క అనుగ్రహాన్ని కానీ చెప్పడం జరుగుతుంది.
అవును.
ఇట్టి సందర్భాలలో మరి యొక్క బ్రాస్లెట్ మన శరీరంపై ఉండడం వల్ల మనము దేవాలయానికి వెళ్తాం. దేవాలయానికి వెళ్ళినటువంటి సందర్భంలో మనం ఒక ఎనర్జీని తీసుకొని ఇంటికి వెళ్తాం. మరి అలాంటి ఎనర్జీకి సంబంధించినటువంటిది ఎప్పుడూ మన శరీరంపై ఉండడం వల్ల మనకు మంచే కదా జరిగేది. అర్థమైంది కదా. ఒక దేవాలయానికి ఒక పావుగంట 20 నిమిషాలు మనశ్శాంతికి వెళ్తున్నాం, కూర్చుంటాం. సో ఒక పవర్ను మనం అక్కడ నుండి కొంత ఆ రోజు మందం మనం తీసుకొని వెళ్తున్నాం, కొంత హ్యాపీగా ఉంటుంది. అలాంటి సందర్భాలలో ఒరిజినల్ రుద్రాక్ష విత్ మృత్యుంజయ మంత్రంతో జపం చేసినటువంటి యొక్క రుద్రాక్ష మన శరీరంపై ఉండడం వల్ల, కొన్ని నియమాలు పాటించడం వల్ల ఎప్పుడూ కూడా మనకు మంచి జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
ఎటువంటి నియమాలు ఉంటాయి మరి?
నాన్ వెజ్ రిలేటెడ్ కానీ కొంతమేర యొక్క నైట్ పడుకునే ముందు తీసి పక్క ఒక వాచ్ లాగా అనుకోరాదండి. ఇప్పుడు వాచ్ను మనం స్నానం చేసేటువంటి సందర్భాల్లో తీసి పక్కన పెడతాం, నైట్ కూడా పడుకునేటప్పుడు పక్కన పెట్టేస్తాం. ఆ విధంగా
నాన్ వెజ్ అది వేసుకున్నప్పుడు నాన్ వెజ్ తినడాలు లాంటివి చేయకూడదు.
తీసి జేబులో వేసుకోండి, మరలా నెక్స్ట్ మీరు ధరించుకోండి, అంతే. అలాంటి సందర్భాలు ఉన్నప్పుడు రోజు దీన్ని తీసి జేబులో వేసుకొని రోజు నాన్ వెజ్ తినమని నేను చెప్పడం లేదు, బంద్ చేయడానికే చెప్తున్నా. తప్పట్లేదు అనుకున్నప్పుడు మీరు దీనిని పొందే ప్రయత్నం చేయండి. ప్రముఖ ఛానల్కు సంబంధించినటువంటి వ్యక్తి అది ధరించడం వల్ల అద్భుతమైనటువంటి వ్యూస్ వస్తున్నాయని కానీ, అద్భుతమైనటువంటి కొంత ఈశ్వరుని యొక్క అనుగ్రహం నాకు లభించుతున్నట్టుగా ఉంది గురుదేవా అన్నట్టుగా నాకు చెప్పాడు.
పాజిటివ్. <chuckles> హ్మ్.
అబ్బా అనుకున్నా. ఫీల్, ఏదైనా ఫీల్ కావాలి మనం. ఇప్పుడు ఇది ధరించాము, నేను ఇచ్చాను అని చెప్పి మీరు ధరించడం కాదు, దీన్ని మీరు ఫీల్ కావాలి.
హ్మ్.
ఓకే, ఇది బాగుంది, దీనివల్ల నాకు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది.
సైకలాజికల్‌గా యాహ్!
ముందు మనం ఫీల్ అయ్యి దీన్ని ధరించాలి. ఫీల్ కాంది ఏదో మెడికల్ షాప్లో ట్యాబ్లెట్ కొన్నట్టుగా కొనేసి వేసేసుకోవడం అనేటువంటిది కాకుండా అంతే.
హ్మ్. రైట్. అయితే ఇది ఓన్లీ జెంట్స్‌కేనా అండి?
జెంట్స్కి, లేడీస్ కూడా వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అది లేడీస్‌కి వేసుకునేలా ఉందా ఇది?
ఉంది.
<chuckles>
అందులో సింగిల్ బ్రాస్లెట్ కూడా ఉంది.
ఆ!
సింగిల్ అంటే డబల్ రుద్రాక్ష, ఇది సింగిల్ రుద్రాక్షది కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అందుబాటులో ఉంటుందా ఆ ధర కూడా?
ధర అందుబాటులోనే ఉంటుంది, కానీ అది కాస్త రావడమే లేటు మనకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగుంటుంది అది, 1 ఇయర్ దాకా అది ఎలాంటి కలర్ పోదు, నిజంగా గోల్డ్ లాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో
<chuckles> నిజంగా యాహ్! <chuckles> సో, ఇది కలర్ గురించో లేకపోతే ఇంకోటో కాదు. పవిత్రమైనటువంటి రుద్రాక్షలున్నాయి కాబట్టి ఆ!
అంతే అంతే. అంటే అడుగుతున్నారు కొందరు, అడిగినటువంటి వారు అడుగుతారు.
ఆ! అడుగుతారు. కలర్ పోతుందా అదే అడుగుతారు. ఇక్కడ చూడాల్సింది మన రుద్రాక్ష కాబట్టి దీని పవర్ అల్టిమేట్ అని చెప్తున్నారు మురళి గారు.
నేను ఒకటే చెప్తా, I'm not a sales executive madam.
హ్మ్.
మీకు తీసుకోవాలనుకున్నటువంటి
హ్మ్. <chuckles>